ఇంత నడుపుకుంటారు, నడుపుకొని బొ పెడతారు, బట్టలు తెస్తారు, అందులో నుంచి ఊకో.
ఆ, తెస్తారు బట్టలు, చినిగిపోయిన బట్టలు తెస్తారు.
బొ పెడతారు, బొ పెట్టినాక
ఒకరొకరు ఉన్నాయి.
అవి కాలే, అవి ఏం లేవు.
పలికినా తింటున్నావు పక్షిలాక.
అది ఏం పలికినాయి అంటే
ఆ?
భోజనం రాడు, భోజనుడు.
ఎవడు ఈడ?
పోదాం, ఏయ్. పోదాం, పోదాం అంటాడు.
నువ్వు పోదాం పోదాం అన్నావు, చూసినావా? అన్నం తింటేనే ఎంత ఎనర్జీ వచ్చింది నీకు.
అవును.
లేకపోతే అన్నం తినకపోతే ఏడ పడుతుంటివా? ఆడికెళ్ళి ఈడికి నడిచినావు మూడు ఎంత?
3 కిలోమీటర్లు ఉండదు.
ఇప్పుడు మా దొడ్డికాడికి వెళ్ళి ఈడికి మూడు ఉంటుందా?
మన ఈడికి వెళ్ళి అయినా ఆ బండకాడికి వెళ్ళి ఊరికి నడవనికి 3 కిలోమీటర్లు ఉంటుంది.
అయితే మనం 1 కిలోమీటర్ నడిచినావురా నువ్వు?
దగ్గర ఉంటుంది, 2 కిలోమీటర్లు ఉంటుంది సో ఈడికి. ఈడనే ఉంటుంది కిషన్‌గూడెం.
ఆ, గీ డౌన్లా?
గిన్నెలనే, గిన్నెలనే ఉంటుంది ఈ గుంతల.
ఊరు.
వేరే ఊరా?
కృష్ణగూడెం.
కిషన్‌గూడెం అంటారు ఇటు. ఈడికి దగ్గర ఇప్పుడు ఓ యాడికి
చూసినావా?
ఎందుకు గుంజుతున్నావు లక్కీ నీకు?
అరే, ఇది
చెప్తే అర్థమైతలేదా?
దూలకాడికి చెవులు కోసుకపోయినాయి కరా, చెవుకేమో కోసుకపోయిందిరా.
ఏమైంది? ఇక్కడ రారా.
ఇది తొండుపల్లి.
చెవుకి ఏం కరిచింది?
ఏ, ఇక్కడ రా.
షాపురప్పుడు.
ఇతల చెవుకి ఏమైంది?
తిమ్మపురం, తిమ్మపురం కాపాడు, ఇదంతా భూమి తీసుకున్నాడు చూడు, ఈడికెళ్ళి ఇదంతా తీసుకొని.
అయ్యో. ఏమైంది?
చేతులు కోసుకపోతాయి, ఏందనుకున్నావు?
తల్లిందా? చేయి చూపి, చేయి చూపిరా.
మమ్మీ గోరుకి వచ్చింది కదా.
ఆ?
అప్పటి నుంచి చేయి నొప్పి లేస్తుంది.
<laughs>
నువ్వు గోరు కట్ చేసినావు కదా, అప్పటి నుంచి చేయి నొప్పి.
లోపలికి కట్ చేసినావు.
చూద్దాం. గోళ్ళు 2 రూపాయలు తీసుకొని ఇట్లా గోరు చేస్తే పోతుంది. 2 రూపాయలు పెట్టి, పెట్టి.
పోతే పోనా అవును.
పోనీ.
సుధా?
మొత్తం తీసింది కదరా.
సుధారా?
అబ్బో.
ఏ, అంత లోపలికి ఎట్లా కట్ చేసినావురా?
ఇగో, ఇంత మన్నేతం పట్టు.
కట్ చేయాలి.
ఏ గాది, నేనేం కట్ చేయలే, నాకు తెలియదా?
అంతా కానీ గోరు మటన్ తీసింది, మన్ను మటన్ తీసింది. ఇక గోరేతాం, ఇంత మన్నేతాం.
మనేసి.
దెబ్బ తాకితే మన్నేసుకుంటా.
దెబ్బ తాకితే మన్నేస్తారు.
ఆ, మన్నేసుకుంటే అయిపోతుంది.
తగ్గిపోతుందా?
ఆ.
దెబ్బ తాకితే మన్నేయాలి.
అంతే.
అదేనా మందు? అయిపోయింది. సూరా, మీ తాత మందు వేస్తుండు. దెబ్బ తాకిందంటే మందు వేయబట్టే.
రక్తం వెళ్ళకుండా అవుతుంది ఇక. తుడుచు ఇక. మన్ను వేసుకుంటే.
టిల్లు? టిల్లు గారికి.
పండలే.
ఎన్న నిరుడు వచ్చి, నిరుడు వచ్చి.
సంవత్సరం అయింది రాక.
సంవత్సరం ఏడైందే, మొన్న పుట్టెంటికలు అప్పుడు రాలే.
పిల్లల్ని?
పిల్లలు కూడా రాలే.
వచ్చారు బావి దిక్కు?
రాలే.
అప్పుడు కింద ఉన్నప్పుడు వచ్చిన గడ్డి మోసేటప్పుడు వచ్చి లక్కాడు.
ఆ, గప్పుడు వచ్చిండ్రు. సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వస్తారు అంతే.
<laughs>
ఆ?
సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు.
మరి అంతేనే రావాలి మరి.
ఇక పని ఉంటుంది. ఇక ఏమేమి
కాదురా, ఎవరే వీళ్ళు దూలు?
మావి.
ఆ?
నాది.
నీవా? ఎడ తెచ్చినావు నువ్వు? ఇక్కడ ముందరికి రా, అడుగుదాం. ఎవరా చెప్పు, దూలు ఎవరి?
తాతది.
తాతదా?
ఆ.
తాత ఎక్కడి?
నావి.
ఆ?
తాత నావి.
తాతయ్య నీవా?
నువ్వేం లేకుంటావు ఇక.
దీ షర్ట్ మీద నెక్కర్ బాగానే సెట్ అయిందిరా, చెప్పులు ఈ నెక్కర్. ఏదైనా మీ అమ్మ మా అన్ని అనుకూలంగానే చేస్తుంది. మీ అయ్యాకే నచ్చదు, మీ కొడుకుకి నేనంటేనే నచ్చదు.
కింద కూర్చో, రామి కూర్చో.
ఏ మామ, ఏంది మళ్ళీ నీ కొడుకుని ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు మరి.
నేనేం
నీ.